Hi Rishi, hi Mittu, hi Adyamma. Rishi hi. Hi తల్లి, హాయ్ తల్లి, బంగారు కొండ, చక్కని తల్లి. వాటర్ అత్తురా వస్తానయా? నల్లొస్తుందా? రా సరే. చీ తాగొద్దు, అవి తాగొద్దు. నేను చెట్లకు నీళ్ళు పడతా.
Hi hello friends, welcome to our channel Umagudelly. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి. అబ్బో అక్క ఏమో చూపిస్తుంది అనుకుంటున్నారా? ఎస్ అండి, మీ గెస్ కరెక్టే. ఈరోజు అయితే మా కర్రీ వచ్చేసి ఎగ్ టమాటా అండి. దానికోసం అయితే ఆనియన్స్, టమాటోస్, ఎగ్స్ అయితే తీసి పక్క పెట్టుకున్నాను. ఆనియన్స్ చాలా కట్ చేశానండి, ఎందుకంటే ఉప్మాలకు కూడా కావాలని కట్ చేశాను. ఇంట్లో కూరగాయలు ఏం లేనప్పుడు సింపుల్గా క్విక్గా అయ్యే కర్రీ ఏంటంటే ఎగ్ కర్రీ అండి. సో నేనైతే ఇప్పుడు రెండు టమాటాలు, ఆనియన్స్ తీసుకొని అయితే ఎగ్ టమాటా కర్రీ వండుతున్నానండి. సో దానికోసం అయితే గంజు పెట్టుకొని గంజులో ఆయిల్ పోసుకొని జీలకర్ర అయితే అన్నిట్లలో వేస్తానండి. ఆనియన్, పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు అయితే వేసుకున్నాను. కరివేపాకు కూడా మా ఇంట్లోనే. సో అన్ని కూరలలో వేస్తానండి. నాకు ఈ కూరలోనే వేయాలి ఆ కూరలోనే వేయాలి అనేది ఏం లేదు. ఇందులో టమాటా కూడా వేసుకున్నాను. ఇక్కడ ఒక చిట్కా ఉంది అండి. ఎగ్స్ అవి ఖరాబ్ అయినా లేదా తెలుసుకోవాలంటే నేను ఎగ్ కర్రీ ఎప్పుడు వండినా ఫస్ట్ ఒక గిన్నెలో గుడ్డు ఇట్లా పగలగొట్టుకుంటా అండి. ఇలా నీలం అంటే ఎగ్ ఎల్లో చెదరకుండా ఉంటే అది ఎగ్ మంచిది అన్నట్టు, లేదంటే పాడైపోయినట్టే అండి. సో ప్రతిసారి నేను ఎగ్ ఫ్రై చేసిన ప్రతిసారి ఇలా గుడ్డు తీసుకొని ఫస్ట్ ఒక బౌల్లో వేసుకొని తర్వాత కూరలు అయితే వేస్తానండి. ఇదైతే నా ఓన్గా ఎక్స్పీరియన్స్ అయ్యానండి. ఎందుకంటే ఒకసారి మా హస్బెండ్ అయితే డజన్ ఎగ్స్ తీసుకొచ్చాడు. తర్వాత మేము ఊరికి వెళ్ళినామండి. వచ్చేసరికి కొంచెం అవి పైన ఎగ్ పైన కొంచెం మచ్చలు మచ్చలు వచ్చినాయండి. సో ఎగ్ ఏంది ఇలా ఉందని వాటర్లో వేసి చూస్తే కొన్ని ఎగ్స్ అయితే పైకి వచ్చినాయి. ఆ ఎగ్స్ పగలగొట్టి చూశాను, చూస్తే స్మెల్ వచ్చినాయి. ప్లస్ ఎగ్ ఎల్లో కూడా మొత్తం చెదిరిపోయిందండి. సో మిగతా కింద ఉన్న గుడ్లు చూశాను, చూస్తే అవి ఇలా ఎగ్ ఎల్లో కొంచెం కూడా చెదరకుండా ఉందండి. సో అప్పుడే ఫిక్స్ అయ్యాను, అంటే ఎగ్ ఎల్లో ఇట్లా స్టాండర్డ్గా ఉంటే మంచి ఎగ్ అని. సో ఈ చిట్కా మీకు కూడా తెలుసా అండి? మీరు కూడా ఎప్పుడైనా ఎక్స్పీరియన్స్ అయ్యారా? కామెంట్ అయితే చేయండి. నాటు రవ్వ కూడా అయిపోయిందండి. టిఫిన్ కోసం అయితే నాటు రవ్వ చేశాను. ఏమి కూరగాయలు లేనప్పుడు ఇలా ఎగ్ అయితే ఎప్పుడు వండనండి. ఎగ్ చాలా రేర్గా వండుతాను, ఎందుకంటే మా మిట్టు నేను తప్ప ఇంట్లో ఎవ్వరు ఎగ్ ఫ్రై అసలే తినరు. ఇంకా మా చిన్న బాబు గురించి చెప్పనవసరం లేదు కానీ మా చిన్న బాబు అయితే అస్సలే తినడు. అంటే ఇది ఎగ్ ఫ్రై అనే విషయం ఆయనకు తెలియదు. సో అలా తినేస్తాడనమాట. ఒకవేళ చిన్న చిన్నగా పగలగొట్టినా కూడా అవి ఏరి పక్క పెట్టి తింటాడన్నమాట. ఫ్రెండ్స్, అలా ఎక్స్పీరియన్స్ అయిన కాంచి నేను అయితే ఎగ్గులు ఎప్పుడు తెచ్చినా ఒకవేళ చాలా రోజులు అయిందంటే పాడేయకుండా మా పిల్లలకు దిష్టి తీయడానికి అయితే దాన్ని పక్కకైతే పెడతా అండి. సో తెచ్చిన ఎగ్స్ అయితే ఎలాగో వేస్ట్ కావు, 6 రూపీస్ 7 రూపీస్ అస్సలే వేస్ట్ కావండి. ఇక్కడైతే మా పిల్లలకు లంచ్ బాక్స్ అయితే పెట్టేశాను. నాటు రవ్వ అయితే స్నాక్ కోసం అండి.
Hi friends.
ఏం చేస్తుండ్రు? నువ్వేం తింటున్నావు మిట్టు? నాటు రవ్వ ఎగ్ కర్రీ. నువ్వేం తింటున్నావు మిట్టు? రిషి?
అన్నం.
అన్నం తింటున్నావు. నీకు ఎగ్ కర్రీ ఇష్టమా?
ఇష్టం.
వెరీ గుడ్, తినేసేయ్ మరి. అట్లనే గుడ్డు కూడా తినాలి. ఇంతకుముందు అయితే తినకపోయేదండి, కొంచెం కొంచెం అయితే ఎగ్ ఫ్రై తింటున్నాడు. అట్లనే బాయిల్డ్ ఎగ్ కూడా అలవాటు చేయాలి, ఎందుకంటే బాయిల్డ్ ఎగ్ హెల్త్కి మంచిది కదా. నాటు రవ్వ కూడా తింటాడు, కానీ ఎగ్ కర్రీలో ఆ పిల్లలు అయితే ఫ్రెష్ అయిపోయి తింటున్నారండి. గబగబా ఎంత ఫాస్ట్గా చేసినా ఎట్లా ఉంటుంది, టైం ఉండదు. ఇద్దరి మధ్యలోనే కూర్చుంటా ఉంటుంది. మా పాప అయితే వీడియో తీస్తుంది, ఎలా తీస్తుందని వెనకకు వచ్చి చూస్తుందండి. ఇంత మార్నింగే పిల్లలతోని అంటే నాకు సెల్ఫీ స్టాండ్ అవి ఏం లేవు కదా, సో వీళ్ళనే అట్లా షూ వేసుకోవాలి. తొందరగా కానివ్వండి, తొందరగా కానివ్వండి. నేను లంచ్ పెట్టేశాను.
నాకు షూ వేసుకుని బుక్స్ అన్ని చదువుకుంటే అయిపోతుంది.
తమ్ముడు కూడా బుక్స్ నైట్ రాసింది అట్లనే పెట్టిర్రు, మీకు తెలియాలి, అందుకే నేను సర్దలే. నువ్వు బబ్బలు ఏరకు, అన్నం తినేసేయి.
చదువు రా, చదువుతే.
రాసుకున్న వాళ్ళు బుక్స్ సర్దుకోరా? కాదు నాన్న, మీరు రాసుకున్న వాళ్ళు బుక్స్ సర్దుకోరా చెప్పండి.
మనం చదువుతే అయిపోవు కదా.
ఎందుకు మీరు ఏమైనా అలసిపోయినరా? మీరు టీవీ పెట్టిన ఫాస్ట్గా ఉరికిండ్రు. మీరు ముందే సర్దుకొని బుక్స్ సర్దుకొని పోయి టీవీ చూస్తే అయిపోయేది కదా, అవునా కాదా రిషి? కాదా?
అవును.
అమ్మ చెప్పినట్టు వింటావా వినవా?
వింటా.
వింటావా? Very good. అమ్మ చెప్పిన మాట వినాలే, మంచిగా చదువుకోవాలి, సరేనా? ఈ కాంచి మీకు రోజుకు ఒక మంచి మాట నేర్పిస్తా, సరేనా? దాన్ని బట్టి ఫాలో కావాలి. ఎటు చూస్తున్నావు? ఏమైంది?
బయటికి.
బయట ఏమున్నది?
చెట్లు.
చెట్లు ఉన్నాయి. గాలి వస్తుందని చూస్తానవా? బాగా వస్తుందా గాలి? అవునా? ఫాస్ట్గా తినేసేయండి, 8:15 అవుతుంది టైం, మళ్ళీ ప్రేయర్ టైం అయిపోతుంది.
ఇప్పుడే ప్రే అయింది.
రోజు ప్రేయర్కి పోతున్నావా నువ్వు? అద్యమ్మా, అన్నీ సర్దుతావారా నువ్వు? నీ జుట్లు చూయించు, నీ జుట్లు చూయించు. ఇదా ఏం చేస్తాను నువ్వు? డోర్ని తంతున్నావా? ఏమైందిరా? అరే ఏ ఎక్సర్సైజ్. అరే అబ్బో ఆద్యమ్మ సూపర్ రా నువ్వు. అరే ఎట్లా కొడుతుంది డాడీ?
తంతానే కుదుతాను, తంతానే కుదుతాను.
బాక్సింగ్ చేస్తుందా డోర్తోని? కానివ్వండి కానివ్వండి, ఫాస్ట్ ఫాస్ట్. ఎగ్ కర్రీ ఎట్లుంది మరి రిషి?
గట్టిగా ఖచ్చితంగా తాగుతాయి.
రిషి, ఎగ్ కర్రీ ఎలా ఉంది? సూపర్ ఉందా? Thank you. దోమ చీమలా?
దోమ.
అయ్యో.
నైట్ మస్తు ఘోరంగా కొట్టే.
నైట్ కరెంటు పోయింది కదా, అందుకే కుట్టినాయి కదా రిషి. రిషికి మెలకువ లేదు, వాటర్కి లేచిండు మిట్టు మీ రిషి. రమ టీచర్ వస్తుందా?
వస్తాను.
నీకు ఏబీసీలు పెట్టించిందా?
ఇచ్చింది.
మంచిగా రాసుకుంటానావా నువ్వు?
రాసుకుంటున్నా.
ఎట్లా రాస్తాను డాడీ? స్మాల్ ఏ?
రత్తన పాలే.
స్మాల్ ఏ కూడా రాస్తానవా? ఓ సూపర్ డాడీ నువ్వు.
మీకు రత్తన.
అవునా? మరి ఇంటికాడ కూడా రాసుకోవాలి వచ్చిన తర్వాత, ఓకేనా? చిన్నయ్య మంచోడు, మిట్టయ్య మంచోడు. చెల్లమ్మకు కూడా నేర్పియాలి. మీరు మంచిగా చదువుకుంటే చెల్లమ్మ మంచిగా చదువుకుంటుంది కదా. పెద్దవాళ్ళు ఎట్లా చేస్తే చిన్నవాళ్ళు అట్లనే చేస్తారు. అంటే పెద్దవాళ్ళు ఎలా ఉండాలి? మిట్టు నిన్నే అడిగేది, పెద్దవాళ్ళు ఎలా ఉండాలి?
ఆ ఒక్కటి మాత్రం అడగకు.
అవునా? నువ్వు కా ఒక్కటి అడగద్దు నానా. ఆ? అంటే నువ్వు గుడ్గా ఉండవా? గుడ్ బాయ్లా ఉండవా?
ఆ ఒక్కటి మాత్రం అడగకు.
అదే ఎందుకు? Are you bad boy? చెప్పు మిట్టు. ఓ Vihaan Pradyumna, tell me, answer my question. Rishi, Rishi Pragnan, నీ పేరేంటి?
Rishi Pragnan.
Very good. మీ డాడీ పేరేంటి? మీ మమ్మీ పేరేంటి?
ఉమా.
మీ అన్నయ్య పేరేంటి?
మిట్టు.
విహాన్ ప్రద్యుమ్న.
అది నా ముద్దు పేరు. అసలు పేరు
చెల్లమ్మ పేరేంటి?
తల్లి.
పిల్లలు అయితే త్వర త్వరగా రెడీ అయిపోయి తింటున్నారండి. తినడం కూడా కంప్లీట్ అయింది. ఇంకా టైం అయితే అయింది. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి. చెప్పండి.
Bye bye.
చెప్పండి మీరు ఒకసారి చెప్పరా సబ్స్క్రైబ్ చేసుకోమని.
నాకు చెప్పరాదు. నాకు కూడా ఇప్పుడు
ఆద్యమ్మ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పరా.
సబ్స్క్రైబ్ చేసుకోండి, లేదంటే మీ దోస్త్ వచ్చి.
అవునా ఫ్రెండ్స్, మా పిల్లలు అయితే మీ దోస్తు ఖర్చు చేస్తారంట. సో ఆలస్యం చేయకుండా త్వర త్వరగా వచ్చి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వ్యూస్ కూడా ఎక్కువ రావాలండి, వ్యూస్ కూడా ఎక్కువ రావాలని చెప్తున్నాడు మా మిట్ట అయితే. Please friends support me, subscribe. చెప్పు రిషి నువ్వు ఒకసారి.
చెప్పరాదు, చెప్పరాదు.
చెప్పరాదా నీకు? నేర్చుకోవాలి కదా డాడీ. ఏమంటావు చెప్పు.
నేను తీవ్ర వేసుకుంటుంది.
టీవీలో నేర్చుకుంటావా? ఏం చెప్తావు చెప్పు. మా అమ్మ ఛానల్ని నేను చెప్తా చెప్పు. మా అమ్మ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని,
మా అమ్మ ఛానల్ని మా
సబ్స్క్రైబ్ చేసుకొని అను, సబ్స్క్రైబ్
చేసుకొని సపోర్ట్ చేయండి.
సపోర్ట్ చేయండి. ఇది చూడు, మీరు
మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మీ దోస్త్ కచ్చి.
సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మీ దోస్త్ కచ్చి. అందుకని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి.
అందుకని సబ్స్క్రైబ్ చేసుకొని.
నువ్వు ఉప్మా వేసుకుంటావా? వేసుకుంటావా ఉప్మా? ఆ?
చాలు.
ఫైనల్గా మా రిషి బాబు అయితే ఎగ్ ఫ్రైతోనైతే అన్నం తిన్నాడండి.
కొంచెం వేసుకున్నా.
ఎప్పుడు ఏది అడుగుతారో తెలియదు, అందుకే రవ్వ ఉంది.
వేసుకున్నది.
ఏది అన్నయ్యదా కలిపిందా? వేసుకో. ఎగ్ కర్రీ కొంచెం కొంచెం అయితే ఇష్టపడతానండి.
మా ఆయన అయితే బయటికి వెళ్ళిండండి. పిల్లలు అయితే కొంచెం స్లోగానే తింటున్నారు.
ప్లస్ ఇంకోటి ఏంటంటే బాయిల్డ్ ఎగ్ కూడా తినేలా చేయాలి.
ఈరోజు అయితే కొంచెం వాటర్ పట్టడం ఉంటే అలుకు ఇట్లా ఏం వేసుకోలేదండి.
నువ్వు బాయిల్డ్ ఎగ్ ఎందుకు తినవు డాడీ? ఇట్లా రౌండ్గా తెల్లగా ఉంటుంది చూడు రిషి, రౌండ్గా తెల్లగా ఉన్న ఎగ్ ఎందుకు తినవు?
అయినా పని తీరలేదు, లేట్ అయిపోయింది.
తిన్నా.
ఎందుకు నానా?
అమ్మ, నేను చెప్పాలా?
నాకు అవి ఇష్టం లేదు.
ఏది ఫేక్ గుడ్ ఏది రియల్ గుడ్ అని చెప్పాలా?
ఏంది?
ఏది ఫేక్ గుడ్ ఏది రియల్ గుడ్ అని చెప్పాలా?
చెప్పు చెప్పు.
ఇట్లా గుడ్డు ఉంటే కదా, దానికి ఇట్లా తిప్పి చేయాలి పెడితే అది అయిందంటే అది ఫేక్ గుడ్డు. అయినా కానీ మనం ఇంకో గుడ్డుని తీసుకొని దాన్ని ఇట్లా తిప్పి ఇట్లా పెట్టినా కానీ అది తిరిగితే అది రియల్ గుడ్డు.
అవునా? నాకేమో నేను అది ఇప్పుడు కర్రీ చేసేటప్పుడు చేసిన, లోపల ఎల్లో గుండ్రంగా ఉంటే అది మంచి గుడ్డు అనమాట. ఇక ఎల్లో పగిలిపోయింది అనుకో, అంటే ఇట్లా చిట్లిపోయింది అనుకో, అది మంచి ఎగ్ కాదన్నట్టు. నాకు తెలిసిన చిట్కా అది.
నాకైతే గిట్టలే. అదైతే గట్టని వెళ్తాయి కదా, కొంతమందికి అయితే అట్లా అసలే తెలియదు.
అవును. ఓకే నాన్న, నీ చిట్కా పాటిస్తాను, నేను ట్రై చేస్తాను. చాలా
ట్రై చేసి మన ఫ్రెండ్ కూర్చో.
ట్రై చేసి వ్యూవర్స్ కూడా సబ్స్క్రైబ్ కూడా చూపించాలట, చూపిస్తానండి ఈసారి.
అమ్మ, నాకు ఇంక
పిల్లలకు లంచ్ అయితే పెట్టేసిండండి. స్పూన్స్ కూడా అందులోనే పెడతాను, మర్చిపోయినా. ఇక మా రిషిబాబు అయితే నాకు అన్నం కలిపెట్టమ్మా అని అంటే కలిపెట్టిన ఫ్రెండ్స్. డాడీ మూత ఫ్రీగా వచ్చే తమ్మునికి పెడతానా, నువ్వు ఇట్లా కాళ్ళ మధ్యలో పెట్టుకొని తీసుకో, లేకపోతే మీ ఫ్రెండ్స్ని ఎవరన్నా దీన్ని మళ్ళీ తమ్మునికి తీసుకోరాదు కదా డాడీ. ఓకేనా? బాగా గట్టిగా ఏం వస్తలేదు, ఇగో నువ్వు లూజ్గానే పెడతానా నేను, సరేనా? ఇక మా పిల్లలకైతే లంచ్ అయితే పెట్టేసినండి. స్నాక్స్ లంచ్, స్నాక్స్కి అయితే ఉప్మా, లంచ్లోకి అయితే ఎగ్ కర్రీ, అన్నం.
ఒక గంట
అయితే ఇవి బ్యాగ్లోకి పెట్టేస్తాను ఫ్రెండ్స్. బ్యాగుల కాడ కూడా లొల్లే అండి. ఇగో రెండు సేమే కానీ ఈ పట్టీలు చేంజ్ వచ్చినాయి. ఇగో ఈ పట్టి నాకు కావాలని ఆయన, రెడ్ కలర్ పట్టి నాకు కావాలని చిన్న ఆయన, ఇద్దరికైతే లంచ్ అయితే పెట్టేసిన ఫ్రెండ్స్. ఇగో ఇప్పుడైతే కర్చీఫ్లు పెడుతున్నా. టైం అయితే 8:30 అయిందండి. కానివ్వండి నాన్న, కంప్లీట్ చేయండి తొందరగా కానివ్వండి. వెళ్తాను స్కూల్కి. అదమ్మా అలా వెళ్తాను స్కూల్కి వెళ్తావా?
అమ్మ.
లేస్ కట్టనా?